చాలామంది డబ్బు కోసం తప్పుడు సాక్ష్యాలు చెప్పి నిర్దోషుల్ని దోషులుగా మారుస్తున్నారు. దేవుడి పిల్లలారా, మీరైతే అలా ఉండకండి. నీతిగా నిజాయితీగా బతకండి దేవుడి రాజ్యం కోసం.
అబద్ధాల చదరంగంలో సత్యాన్నే సిలువేశారు, అపనిందల విషవలయంలో అబలలే బలి అయ్యారు. అబద్ధాల చదరంగంలో సత్యాన్నే సిలువేశారు, అపనిందల విషవలయంలో అబలలే బలి అయ్యారు. ఇలా సాగుతుంటే నిరతం ఏమవుతుంది సంఘం? ఇలా సాగుతుంటే నిరతం ఏమవుతుంది సంఘం? అబద్ధాలకు సమాధి కట్టి ప్రభునీతిని పాటిద్దాము. అబద్ధాలకు సమాధి కట్టి ప్రభునీతిని పాటిద్దాము. వినరా పేరన్నా, నీ విషయం చెబుతా వినరన్నా. వినరా పేరన్నా, నే విషయం చెబుతా వినరన్నా. నిందలు నిప్పు.